గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇస్రాయేలు అన్యజనులు సంతోషించినట్లు నీవు సంభ్రమపడి సంతోషింపవద్దు నీవు నీ దేవుని విసర్జించి వ్యభిచరించితివి నీ కళ్ళములన్నిటి మీదనున్న ధాన్యమును బట్టి నీవు పడుపు కూలిని ఆశించితివి కళ్ళములు కానీ గానుగలు గాని వారికి ఆహారము నీయవు క్రొత్త ద్రాక్షరసము లేకపోవును ఈమియులు ఐగుప్తునకు మరులుదురు అశూరు దేశంలో వారు అపవిత్రమైన వాటిని తిందురు యహోవా దేశంలో వారు నివసింపకూడదు యహోవాకు ద్రాక్షరస పానార్పణ మును అర్పింపరు వారర్పింపరు అర్పించు బలుల ఎందు ఆయనకిష్టము లేదు వారు ఆహారముగా నది ప్రలాపము చేయు వారి ఆహారము వలెనగును దాన్ని భుజించు వారందరూ అపవిత్రులగుదురు తమ ఆహారము తమకే సరిపడును గాని అది యహోవ మందిరములోనికి రాదు నియమక దినములలోనూ యహోవ పండుగ దినములలోనూ మీరేమి చేతురు లయము సంభవించి నందున జనులు వెళ్ళిపోయి ఉన్నారు ఐగుప్తు దేశము వారికి కూడు స్థలముగా ఉండును కూడు స్థలముగా ఉండును నోపు పట్టణము వారికి శ్మశాన భూమిగా నుండును నుండును వెండి మయమైన వారి ప్రియ వస్తువులను దురదగొండ్లు ఆవరించును ముండ్లకంప వారి నివాస స్థలములలో పెరుగును శిక్షా దినములు వచ్చేయున్నవి ప్రతీకార దినములు వచ్చేయున్నవి తాము చేసిన విస్తారమైన దోషమును తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారే తమ ప్రవక్తలు దురాత్మను అనుసరించిన వారు వెర్రివారనియు ఇస్రాయేల్ వారు తెలిసి కొందరు నా దేవుని యుద్ధ నుండి వచ్చు దర్శనములను కనిపెట్టును ప్రవక్తలు తమ చర్య అంతటిలోనూ వేటగాని వల వంటి వారై ఉన్నారు వారు దేవుని మందిరములు శత్రువులుగా ఉన్నారు గిబియాలో చెడు కార్యములు జరిగిన జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్లు వారు బహు దుర్మార్గులైరి వారి దోషమును జ్ఞాపకము చేసుకునిచున్నాడు వారి పాపములకై ఆయన వారికి శిక్ష విధించును అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇస్రాయిలు వారు నాకు దొరికి దొరికిరి చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి అయితే వారు బయలుపేయరు నొద్దకు వచ్చి ఆ లజ్జాకరమైన దేవతకు తమను తాము అప్పగించుకునిరి తాము మోహించిన దాని వారు హేయులైరి అఫ్రాయిము యొక్క కీర్తి పక్షిపాలే ఎగిరిపోవును జననమైనను గర్భముతో ఉండుట అయినను గర్భము ధరించుటఅైన వారికి ఉండదు వారు తమ పిల్లలను పెంచినను వారికి ఎవరూ లేకుండా అందమైన స్థలములో వారిని పుత్రహీనులుగా చేసదను నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును లోయలో స్థాపింపబడిన తూరు వంటి స్థానముగా నుండుటకై నేను ఎఫ్రాయిమును ఏర్పరుచుకుంటుని అయితే నరహంతకుల కప్పగించుటకై అది దాని పిల్లలను బయటకు తెచ్చును యహోవ వారికి ప్రతీకారము చేయుము వారికి నీవేమి ప్రతీకారము చేయుదువు వారి స్త్రీలను గొడ్రాండ్రుగాను ఎండు రొమ్ములు గల వారిని గాను చెయ్యుము వారి చెడు తన అంతటి వారి చెడు తన మంతయు గెలగాలులో కనబడుచున్నది అచటనే నేను వారికి విరోధనైతేని వారి దుష్టక్రియలను బట్టి వారి నికను ప్రేమింపక నా మందిరములో నుండి వారిని వెలివేతును వారి అధిపతులందరును తిరుగుబాటు చేయువారు ఎఫ్రాయిము మొత్తబడెను వారి వేరు ఎండిపోయెను వారు ఫలమియరు వారి వారు పిల్లలు కనినను వారి గర్భనిధిలో నుండి వచ్చు సొత్తును నేను నాశనము చేసదను వారు నా దేవుని మాటలను ఆలకింపలేదు గనుక ఆయన వారిని విసర్జించను వారు దేశము విడిచి అన్యజనులలో తిరుగుదురు